ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలలో ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం ఆహారం అందించాలని, మెనూ పాటించని ఏజెన్సీలపై చర్యలు తీసుకుంటానని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి హెచ్చరించారు. పోలవరం మండలం ఇటికలకోట ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలను బుధవారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆకస్మికంగా తనిఖీ చేసి ఉపాధ్యాయుల విద్యా బోధన మెనూను, పాఠశాల పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలో మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం అందించని ఏజెన్సీ పనివారిపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ షోకాజ్ నోటీస్ జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పాఠశాలలో మూడు, నాలుగు, ఐదు, పదవ తరగతుల క్లాస్ రూమ్లకు వెళ్లి వారు అభ్యసించే పాఠాలను అడిగి తెలుసుకున్నారు. కొంతసేపు ఉపాధ్యాయునిగా మారి విద్యార్థులకు పాఠాలు చెప్పారు. విద్యార్థులతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను పెద్దయ్యాక ఏమవుతారని అడిగి తెలుసుకున్నారు. కొంతమంది ఐపీఎస్, సాఫ్ట్వేర్, డాక్టర్, పోలీస్, టీచర్లు అని చెప్పగా నోవాపు రెడ్డి అనే విద్యార్థి నేను జిల్లా కలెక్టర్ అవుతానని చెప్పగానే కలెక్టర్ నవ్వుతూ కష్టపడి సాధించాలని చెప్పారు. హాజరు పట్టిని పరిశీలించి హాజరు కాని విద్యార్థులు తల్లిదండ్రులతో జిల్లా కలెక్టర్ స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు. అనంతరం పాఠశాల పరిసరాలతో పాటు ఆట స్థలం, ఆర్వో ప్లాంట్లు, టాయిలెట్స్ తదితర వాటిని పరిశీలించారు. ఐటీడీఏ పీఓ కె రాములు నాయక్, గిరిజన సంక్షేమ శాఖ డీడీ పి జగన్నాథరావు, సహాయ గిరిజన సంక్షేమ శాఖ Janardhan Rao, tahsildar B Sairaju, M P D O C H Srinivas Babu, deputy M P D O L Ravikumar, మండల వివిధ శాఖల అధికారులు, ప్రిన్సిపల్ సోయం రామారావు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.